Hi viewers, welcome to our channel. గత కొంతకాలం నుంచి కూడా భారత్ పట్ల ట్రంప్ వ్యవహార శైలి మనం చూస్తూ వస్తున్నాం. అటు సుంకాలు పెంచేస్తున్నాడు, ఇక్కడ పెట్టుబడులు పెట్టొద్దని చెప్పేసి మిగతా దేశాల టైకూన్స్ అందరికి కూడా వార్నింగ్లు ఇస్తున్నాడు. ఇప్పుడు లేటెస్ట్ గా ఒక న్యూస్ హల్చల్ చేస్తుంది. మొత్తం భారతీయులందరినీ కూడా అమెరికా నుంచి ఇండియాకి పంపించే ప్రయత్నం ఒక కుట్ర పన్నుతున్నాడని కూడా తెలుస్తుంది. దాదాపు 50 లక్షల మందిని వెనక్కి గెంటైపోతున్నట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి నిజంగా ఇంతమందిని పంపించేస్తాడా? సో దీని ప్రభావం అటు భారత్ పైన, అమెరికా పైన ఏ విధంగా ఉంటుంది? ఎందుకు ఇటువంటి వ్యవహార శైలి ట్రంప్ పాటిస్తున్నాడు? ఇప్పుడు దీనిపైన ఎంటర్గా డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, అక్కడ ఉన్న భారతీయులందరినీ కూడా భారత్లోకి రివర్స్ పంపించే ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అండ్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇప్పుడు వీసాలు కూడా పర్మిషన్ ఇవ్వని ఒక పరిస్థితి క్రియేట్ చేసే విధంగా కూడా ట్రంప్ వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏం జరుగుతుంది మేడం? ట్రంప్ ఈ విధంగా ఎందుకు వ్యవహరిస్తున్నాడు? మరి ఇప్పుడు 50 లక్షల మంది ఇండియన్స్ నిజంగా పంపించబోతున్నాడా? మీరేం చెప్తారు మేడం దీనికి సంబంధించి?
అంటే ట్రంప్ వచ్చే ముందే చెప్పాడు కదా, ఎవరైతే వలసదారులు ఉన్నారో వాళ్ళని పంపించేస్తాను నేను, కోటి మంది పైగా ఉన్నట్టున్నారు, వాళ్ళని పంపిస్తాను అని ఎన్నికల ముందు ఆయన వాగ్దానం చేశారు.
ఓకే.
సరే, ఆ వాగ్దానం అనేది అంటే అక్రమ వలసదారుల మీద చూపించాలి. కానీ ఇవాళ ఆయన చెప్తున్నది ఏంటంటే, మీరు అన్నట్టుగా 50 లక్షల మందిని పంపించరు, కానీ భారతీయుల్ని ఇబ్బంది పెట్టే చర్యలు ఆయన తీసుకుంటున్నారు.
ఓకే.
ముఖ్యంగా D1 D2 ఏవైతే వీసాలు ఉన్నాయో, D1 అంటే మీకు వ్యాపారస్తులు, తర్వాత ఏదన్నా హెల్త్ ఇష్యూ మీద అక్కడికి వెళ్ళే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇస్తారు. D2 వచ్చి మనకి విద్య కోసం ఇలా కొన్ని అంశాలకు సంబంధించి మీరు పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా అలాంటి వాటికి D2 ఇస్తారనమాట. కొన్ని కేటగిరీస్ ఉంటాయి.
ఓకే.
సో వాటి మీద ఇదివరకు ఏం జరిగేదంటే, మీరు బ్రెజిల్ నుంచి తెచ్చుకోవచ్చు, లేకపోతే ఇదివరకు థాయిలాండ్ నుంచి, అట్లా కొన్ని కంట్రీస్ నుంచి మీరు జర్మనీ నుంచి అప్లై చేసుకుని మీరు D1 D2 తెచ్చుకునేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అలా కుదరదు అంటున్నాడు ట్రంప్. ఇప్పుడేంటి, మీ రెసిడెన్స్ ఎక్కడుందో, మీ రెసిడెన్షియల్ అడ్రస్ ఎక్కడుంటే అక్కడి నుంచే D1 D2కి అప్లై చేసుకోవాలంటున్నాడు.
ఓకే.
ఇది అన్నిసార్లు సాధ్యం కాదు. ఇప్పుడు మీరు ఎక్కడో వెళ్ళుంటారు, అక్కడి నుంచి మీరు అప్లై చేసుకుని అమెరికాకి వెళ్తారు, మళ్ళా ఇండియాకి వచ్చి ఇండియా నుంచి వచ్చే ప్రాబ్లం ఏంటంటే, మీకు ఇండియాలో అప్లై చేసుకుంటే మీకు హైదరాబాద్ అనుకోండి, 4 నెలల నుంచి మీకు 6 నెలలు 8 నెలలు వ్యవధి పట్టేస్తుంది. సో మీకు పని అవ్వదన్నమాట. అదే చెన్నై అనుకోండి, చెన్నై ఈజీగా 9 నెలలు పడుతుందిట.
ఓకే.
ఢిల్లీ అయితే 4 నెలలు, మనకి కలకత్తా అయితే 5 నెలలు. అంటే అంత కాల వ్యవధి మనం వెయిట్ చేయాలన్నమాట. ఇది వ్యాపారస్తులకు చాలా నష్టం.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక పని మీద, బిజినెస్ పని మీద వెళ్ళాలనుకుంటారు, 6 నెలలు అయ్యేసరికి అంతా అయిపోతుంది కదా.
అవును.
కొన్ని మీరు ఏదో డిస్కస్ చేయాలి, లేదు ఫర్దర్గా మీరు లాంచింగ్లు ఉంటాయి, లేదు ఇంకేదో ఉంటుంది, బిజినెస్ పర్పస్ మీద మీరు వెళ్తారు, రకరకాల ప్రమోషన్స్ కోసం వెళ్తారు. ఇవన్నీ కూడా మీకు డిలే అవటం వల్ల మీ వ్యాపారం నష్టపోతారా నష్టపోరా కదా.
అవును మేడం. హ్మ్.
అలాగే పిల్లలు కూడా చదువులకు వెళ్ళాలనుకుంటారు, ఇంకేదో అనుకుంటారు, అయితే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, గబగబా వెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు దీనివల్ల అంటే మరీ ఏమో రాజకీయ నాయకులు హై క్లాస్ వాళ్ళు మనకు తెలియదు, కానీ మిడిల్ క్లాసు లేకపోతే అబోవ్ మిడిల్ వాళ్ళకి ఇబ్బంది ఇవన్నీ కూడా.
హ్మ్. ఓకే.
అంటే ఒక వ్యాపారం చేసుకునే వాళ్ళకి కూడా అక్కడ ఇంక మీదట అలౌ చేయను అంటే మాత్రం అది చాలా అన్యాయం అది.
హ్మ్.
ఎందుకంటే ట్రంప్ నిర్ణయాలు తీసుకోవచ్చు, కానీ ఈ వ్యాపారాలకు సంబంధించి ఇలాంటివి తీసుకుంటున్నారంటే యాక్చువల్గా భారతదేశం వాళ్ళు దేనికి భయపడరు, భారతదేశం ఈరోజు భయపడే స్థితిలో లేదు.
హ్మ్.
ఇప్పుడు అదే కదా అతని బాధ. ఇప్పుడు మోదీ సుంకాలు విధించాక ఎక్కడా కూడా మోదీ గారు మోకరిల్లలేదు కదా ఆయన ముందు, ట్రంప్ ముందు. ఆయన శుభ్రంగా చైనాతో స్నేహస్తం అందుకుంటున్నారు, ఇటు రష్యాతో అందుకుంటున్నారు, అది కూడా భరించలేకపోతున్నాడు. అంటే నేను అనేది ఏంటంటే, నేను పెద్దనని నా మాట వినాలి అనే అహంకారం తప్పు కదా.
కరెక్ట్.
ఆ రోజులు వెళ్ళిపోయాయి.
హ్మ్.
ఈ రోజు రూపీకి ఎంత వాల్యూ ఉందో చూసుకోండి, మీకు రాను రాను డాలర్ విలువ కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు ట్రంప్ తీసుకునే ఈ నిర్ణయాల వల్ల నష్టపోతున్నది అమెరికా కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ అమెరికా బతుకుతోందంటే మీరు ఒకసారి పర్సంటేజీలు కనుక మనం చూసుకున్నామంటే ఒక్కొక్క రంగంలో భారతీయులు చేస్తున్న సేవ ఎంత గొప్పదో తెలుసా మీకు? అంటే మనం ఇచ్చిపుచ్చుకుంటున్నాం, మనం వెళ్ళినందువల్ల మనం వాళ్ళ మీద పడి తింటల్లా, మన మేధను అక్కడే మనం మళ్ళా వాళ్ళకి డెవలప్ చేయడానికి అవకాశం కల్పిస్తుంది మన మేధ.
హ్మ్.
మీరు ఒక హోటల్ ఇండస్ట్రీ తీసుకోండి, ఇవాళ 70% తెలుగు వాళ్ళు అంటే ఇండియన్సే ఉంటారు. ఏ ఇండస్ట్రీ తీసుకున్నా, యూనివర్సిటీస్ తీసుకున్నా మనం ఫీజులు కడుతున్నాం కదా,
హ్మ్.
మనం పని చేసే చోట మనమే ఉంటున్నాం.
అవును మేడం.
ఇప్పుడు మన వల్ల మన పొటెన్షియల్ అంతా కూడా వాళ్ళకి ధారపోస్తున్నాం. మనం డబ్బులు సంపాదిస్తున్నాం, కానీ దానికి ప్రతిఫలంగా మనం మన మేధను అందిస్తున్నాం మనం. కాబట్టి ఇక్కడ ఇవాళ ఇండియన్స్ అనేవాళ్ళు పుచ్చుకునే స్టేజ్లో లేరు, ఇచ్చే స్టేజ్లోనే ఉన్నారు. మనం ఎప్పుడు కూడా ఉన్నతంగానే ఉన్నాం. మనం డాక్టర్స్, మీరు డాక్టర్స్ని తీసుకుంటే ఇవాళ కాదు, ఫ్రమ్ the beginning ఇండియన్సే ఉంటారు ఎక్కువ టాప్లో.
హ్మ్. హ్మ్.
హాస్పిటల్స్ ఏవి తీసుకోండి మీరు, అడ్వకేట్స్ వాళ్ళు కూడా ఉన్నారు. ఏ ఫీల్డ్ తీసుకున్నా ఇండియన్స్ లేకుండా అమెరికా మనుగడ లేదు. ఇవాళ ట్రంప్ తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ తాత్కాలికంగా వాళ్ళకి ఏమైనా ఫెచ్చింగ్ ఉండొచ్చు, కానీ లాంగ్ రన్ లో వాళ్ళు చాలా నష్టపోతారు. వాళ్ళ ఎకానమీ కుదేలైపోతుంది, ద్రవ్యోల్బణం పెరిగిపోయిందంటే నష్టపోయేది అమెరికా.
హ్మ్.
ఇవాళ మనం ఆ స్టేజ్ లో లేము.
మీకు గుర్తుంటే కనుకైతే మీకు కరోనా నుంచి యాక్చువల్గా ఈ సిస్టమ్ వచ్చింది. ఏది ఎక్కడి నుంచైనా కూడా D1 D2 apply చేసుకోవచ్చని. అయితే ఈ 4 ఏళ్లుగా అలాగే జరుగుతోంది. కానీ ఇప్పుడు ఇది పెట్టడం వల్ల తాత్కాలికంగా మనం ఇబ్బంది పడతాం, కానీ తర్వాత దీంట్లో మోడిఫికేషన్స్ రావచ్చు, మనకు తెలియదు.
Okay.
Number 1. Number 2, corona తర్వాత యాక్చువల్గా చాలా దేశాలు కుదేలైపోతే భారతదేశం ఆర్థికంగా పుంజుకుంది. మీరు గమనిస్తే కనుకైతే మీకు గుర్తుందా, అసలు కరోనా వచ్చినప్పుడు అసలు ఇండియా ఏమైపోతుంది, ఇండియాలో మనుషులకు శుభ్రం ఉండదు, ఇండియాలో మనుషులు ఏమైపోతారు, అసలు కరోనా వీళ్ళ వల్లే వ్యాప్తి చెందుతుంది అంటే కాలేదు. ఎందుకంటే ఇండియన్స్కి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, వేరేజ్ అది అమెరికన్స్కి లేదు. అందుకని అసలు ఇండియా ఏమవుతుంది అనుకున్నప్పుడు ఇండియా ప్రతిదీ చేసి చూపించింది. డిజిటల్ అనేది ఇవాళ ఇండియా టాప్లో ఉంది. చిన్న ఒక పూల దుకాణం అమ్మాయి, ఒక కూరలు, ఒక తోట ఆకుకూరలు అమ్ముకునే వాళ్ళు, మీరు ఎవరినైనా పళ్ళు అమ్ముకునే వాళ్ళు ఎవరినైనా తీసుకోండి, ఆఖరి పానీపూరి బండి వాడు, అందరూ డిజిటల్ పేమెంట్సే.
అవును.
అంటే భారతదేశం ఏమైపోతుంది ఏంటి, వీళ్ళు పనికిరాని వాళ్ళు అనుకుంటే పొరపాటు అది. భారతీయులు దేన్నైనా సాధిస్తారు, ఏదైనా చేయగలరు. ట్రంప్కి అది అవగతం అవుతుందిలేండి, ఇవాళ కాకపోతే రేపు, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. అందుకని భారతీయుల మీద ఎటువంటి ఆంక్షలు పెట్టినా కూడా